Hello friends, welcome back to our channel. కరుడుగట్టిన మత ఛాందసవాదులుగా గుర్తింపు తెచ్చుకున్న తాలిబన్ల పరిపాలనలోకి వెళ్లిన ఆఫ్ఘనిస్తాన్లో గడ్డు పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఆర్థిక సంక్షోభం ఆ దేశాన్ని పట్టిపీడిస్తోంది. రోజులు గడుస్తున్నప్పటికీ అక్కడి స్థితిగతులు మరింత ముదురుతున్నాయనే తప్ప మెరుగుపడట్లేదు. ప్రపంచ బ్యాంక్, ఐక్యరాజ్య సమితి అందిస్తోన్న ఆర్థిక సహకారం మీదే ఆధారపడాల్సి ఉంటోంది. తాలిబన్ల పరిపాలనలో కొనసాగుతుండడం వల్ల అమెరికా సహా పలు దేశాలు ఆఫ్ఘన్పై కఠిన ఆంక్షలు విధించాయి. కరెన్సీ చలామణి తగ్గింది. ఈ పరిణామాల మధ్య ఆఫ్ఘనిస్తాన్ను ఆదుకోవడానికి భారత్ రంగంలోకి దిగుతోంది. ఆఫ్ఘన్ అభివృద్ధి కోసం ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పూనుకున్నారు. దీనికోసం ముప్పై సంవత్సరాల పాటు అమల్లో ఉండేలా ప్రత్యేకంగా ఓ రోడ్ మ్యాప్ను రూపొందించడానికి కసరత్తు మొదలుపెట్టారు. దీనికోసం ఐదు సెంట్రల్ ఆసియా దేశాల సహకారాన్ని తీసుకుంటున్నారు. Kazakhstan, Uzbekistan, Tajikistan, Turkmenistan, Kyrgyzstan వీటితో కలిసి ప్రత్యేకంగా ఓ జాయింట్ వర్కింగ్ గ్రూప్ను ఏర్పాటు చేశారు. దీనికి భారత సెంట్రల్ ఆసియా సమ్మిట్గా పేరు పెట్టారు. ఈ వర్చువల్ భేటీకి సంబంధించిన వివరాలను విదేశాంగ మంత్రిత్వ శాఖ పశ్చిమ వ్యవహారాల కార్యదర్శి రీనట్ సంధు వెల్లడించారు. ఆయా దేశాధినేతలు, ప్రధానమంత్రులతో నరేంద్ర మోదీ వర్చువల్ భేటీ అయ్యారు. Kassym Jomart Tokayev, Shavkat Mirziyoyev, Emomali Rahmon, Gurbanguly Berdimuhamedow, Sadyr జపరోవ్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ ఆఫ్ఘనిస్తాన్ అభివృద్ధి పరచడానికి, ఆ దేశ ప్రజలను ఆదుకోవడానికి ముప్పై సంవత్సరాలకు అవసరమైన రోడ్ మ్యాప్ను రూపొందించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. దీనికి అవసరమైన అన్ని సహాయక సహకారాలను తాము అందిస్తామని మోదీ హామీ ఇచ్చారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ సమ్మిట్ను నిర్వహించాలని సూచించారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆఫ్ఘనిస్తాన్కు అందజేసిన ఆర్థిక, ఇతరితర సహకారాలు, అక్కడి అభివృద్ధి, మౌలిక సదుపాయాల గురించి చర్చించుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. మానవ హక్కుల పరిరక్షణ, వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలను దృష్టిలో ఉంచుకుని ఈ రోడ్ మ్యాప్పై కసరత్తు చేయాలని సూచించారు. ఆఫ్ఘనిస్తాన్ భవిష్యత్తులో ఉగ్రవాదులకు షెల్టర్ జోన్లా మారకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఉందని మోదీ పేర్కొన్నారు. కౌంటర్ టెర్రరిజానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండేలా కౌంటర్ టెర్రరిజం వ్యవస్థను అభివృద్ధి చేయాల్సి ఉంటుందని అన్నారు. ఉగ్రవాదుల ఛాయలు, దాడులు లేనప్పుడే ఆఫ్ఘనిస్తాన్ సమగ్రంగా అభివృద్ధి చెందగలుగుతుందని తాను విశ్వసిస్తున్నట్లు చెప్పారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.